డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ పట్టణంలో పర్యటించారు. ఈ నేపథ్యంలో వంద పడకల ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పట్టణంలో వంద పడకల ఏరియా ఆసుపత్రిని మరియు అంబేద్కర్ బీసీ గురుకుల పాఠశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వంద పడకల ఏరియా ఆసుపత్రికి కావలసిన సదుపాయాలు మరియు మిషనరీని తెలుసుకున్నారు. X-ray room, lab, casualty, delivery ward మరియు డాక్టర్ల కొరత పరిశీలించారు. అక్కడ ఉన్న రోగులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గురుకుల పాఠశాలలో నాలుగు వందల ఎనభై మంది పిల్లలకు hostel kitchen, dining hall, students bench మరియు నీటి సమస్యలు తెలుసుకొని త్వరలో పూర్తి చేస్తామన్నారు. పాఠశాలల్లోని పిల్లలతో మాట్లాడి భోజన సదుపాయాలు, నీటి వసతి ఎలా ఉన్నాయని తెలుసుకున్నారు. తదనంతరం పాతపేటలో ఉన్న ఆసుపత్రి భవనాన్ని మరియు పాత మున్సిపల్ భవనాన్ని ప్రభుత్వ ఆఫీసులకు ఉపయోగించుకునేలా చర్యలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు బీజేపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అదే దాన్ని కనుక్కుందాం. What what the reasons కనుక్కోవాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు let me మేమంతా కూర్చొని మాట్లాడసారి ఎందువల్ల రెఫర్ చేస్తున్నారు? షార్ట్ ఆఫ్ ఎక్విప్మెంటా, లేకపోతే షార్ట్ ఆఫ్ డాక్టర్సా, లేకపోతే రకరకాల హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇంకా బెడ్స్ రాలేదు. వాళ్ళ మినిమం ఫెసిలిటీస్ కావాలి వాళ్ళకి. ఆపరేషన్ చేయాలా లేకపోతే పేషెంట్ చూడాలంటే మినిమం ఫెసిలిటీస్ కావాలి. ఈ వాటర్ కానివ్వండి, రకరకాల ఫర్నిచర్ కానీ ఇవన్నీ లేవు, వాళ్ళు చెప్తారు. ఇంకా కంప్లీట్ కాలేదు, మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయింది, సెకండ్ ఫ్లోర్ కంప్లీట్ కాలేదు. ఇంకా వాళ్ళ ఇబ్బందులు అనుకున్నాయి. అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది, తొందరగా ప్రజలకు అందుబాటులో వచ్చే మార్గం చేయాలి. సరే, ఒకసారి మళ్ళీ డాక్టర్ వాళ్ళతో మాట్లాడి, కన్సల్ట్ ఆఫీసర్స్ మాట్లాడి, ఏమైతే పిలిపి మాట్లాడి ఎందువల్ల డిలే అయింది, what are reasons కనుక్కొని తొందరలోనే వీలు తొందరలోనే స్టాఫ్ రిక్రూట్ చేసుకుంటూ మన షార్ట్ డాక్టర్స్ డాక్టర్ ఎందుకు రావట్లేదు డాక్టర్స్, సమ్ రీజన్స్ ఉంటాయి కనుక్కొని దాన్ని మనం రీప్లేస్ చేస్తారు. డాక్టర్ అయిపోతే కుదరదు, వేరే డాక్టర్ వేసి ఇబ్బంది లేకుండా చూస్తే ప్రయత్నం చేస్తాం. సో నేను సుమారు ఎప్పుడైనా మంచి డిస్కస్ చేసి వాళ్ళ ప్రాబ్లం డాక్టర్ చెప్పాను నేను, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ ఏమేమి తక్కువ ఉన్నాయి, వాళ్ళ స్టాఫ్ కానివ్వండి, లేదా ఇప్పుడు మామూలుగా ఇన్పేషెంట్స్ ఫుడ్ సిస్టమ్ కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా డిస్కస్ చేసి దాన్ని తొందరగా మినిస్టర్ గారితో మాట్లాడి తొందరగా ఒక వన్ ఆర్ టూ మంత్స్ దాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో వస్తారు ప్రయత్నం చేస్తాం. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R Constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.